హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా వీడియో వచ్చేసి అయితే సద్దుల బతుకమ్మ రోజు మేమైతే ఇంకా బతుకమ్మలు తీసుకొని వెళ్తున్నాము. ఆ రోజు అయితే ఫుల్ వర్షం పడింది. ఇంకా అప్పటికైతే చాలామంది వెళ్ళిపోయారు. ఇంకా నేను నా కూతురు అయితే ఇద్దరం బతుకమ్మలు పట్టుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా మా సైడ్ అయితే బతుకమ్మలు తీసుకొని బయటికి వెళ్ళే ముందు అయితే అంటే గలమ దగ్గరనైతే ఇలా వాటర్ అయితే ఆరబోసి దండం పెట్టుకుంటారు. ఇంకా మా మమ్మీ అయితే వాటర్ ఆరబోసి ఉంది. ఇంకా మేమైతే బయలుదేరినాము. మాకు బతుకమ్మలకైతే చాలా దగ్గర. ఫుల్ వర్షం అయితే పడింది, కింద మొత్తం వాటరే అసలు. ఇంకా మేమైతే వెళ్తున్నాము. Only five minutes five minutes కూడా పట్టదు మాకు బతుకమ్మల దగ్గరికి. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే అప్పటికే చాలామంది అయితే వచ్చిర్రు, బతుకమ్మలు అన్నీ అయితే పెట్టేసిర్రు. ఇంకా మేము వెళ్ళిన తర్వాత అక్కడ వెంపల చెట్టు పెట్టి బతుకమ్మ పెడతారు కదా, వెంపల చెట్టు దగ్గరనైతే పసుపు కుంకుమ మనం తీసుకెళ్ళిన పప్పు ప్రసాదం అవి అయితే పెట్టాలి. ఇంకా నేనైతే చూడండి ఎంత బాగున్నాయో బతుకమ్మలు అయితే చూడడానికైతే. ఇంకా పసుపు కుంకుమ అయితే అక్కడ చెట్టు దగ్గర వేసి అయితే దండం పెట్టుకున్నా నేను. చాలా బాగున్నాయి అసలు, ఎంత బాగున్నాయో చూడడానికి అయితే కదా, మస్తు హ్యాపీ అనిపిస్తుంది అలాంటి టైంలో అయితే. ఇంకా ఈ లోపే అయితే నా క్లాస్మేట్స్ అయితే కలిసిర్రు, అంటే నా టెన్త్ బ్యాచ్ అన్నట్టు. ఇంకా అస్సలు మనం ఫ్రెండ్స్ కలిస్తే ఆగం కదా, ఇంకా వెళ్ళిపోయినా అన్నట్టు. మా అంటే ఇక్కడ బ్యాచ్లో కాకుండా నా ఫ్రెండ్స్ బ్యాచ్లోకి అయితే వెళ్ళిపోయినా నేను. ఇంకా బతుకమ్మలు అక్కడ పెట్టేసి అయితే ఇంకా వీళ్ళతో అయితే కలిసిపోయినా అన్నట్టు. అంటే ఇలా గ్రూప్స్ వైజ్ ఎవరికి అవైలబుల్గా ఉన్న దగ్గర వాళ్ళు అయితే బతుకమ్మలు పెట్టేసుకుంటారు కదా, అలా ఇంకొక ఫోర్ ఫైవ్ బ్యాచెస్ అంటే ఎవరి బజారు సైడ్ వాళ్ళు అట్లా పెట్టుకుంటారు కదా, ఇంకా అలా అయితే పెట్టేసుకున్నాం అన్నట్టు. ఇంకా నేనైతే నా నేను బతుకమ్మలు పెట్టిన ప్లేస్ అయితే వదిలేసి ఇంకా మా ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినా. నా రైట్ సైడ్ ఉన్న తనైతే నాకు టెన్త్ క్లాస్మేట్. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ డ్యాన్స్ అయితే, ఇంకా అక్కడ సాంగ్స్ వస్తుంటేనైతే ఇంకా మనం ఆగం కదా. నాకైతే డ్యాన్స్ అయితే రాదు పెద్దగా, అయినా ట్రై చేస్తున్నా. వే మనకి రాకున్నా కూడా వేయాలనిపిస్తుంది కదా సాంగ్స్ వస్తూ ఉంటే. ఇంకా అలానే ట్రై చేస్తూ ఉన్నా నేను. నా పక్కన ఉన్న వాళ్ళు కూడా అంతే. మనకి ఆడవాళ్ళకి ఎంత ఓపిక ఉన్నా చేతనైనా కాకున్నా ఇలాంటి సందర్భాలలో బతుకమ్మలైనా ఎలాంటి ఫంక్షన్స్లోనైనా సరే ఇట్లాంటి సాంగ్స్ పెట్టి మనం కొంతమంది ఉన్నామనుకోండి, మన ప్రాణం అయితే అస్సలు ఊరుకోదు కదా. ఇంకా సాంగ్స్ వింటేనైతే అస్సలు ఆగం కదా. ఇంకా నేను అయితే కాసేపు డ్యాన్స్ అయితే వేసిన. ఇంకా నేనైతే నా చీరను సర్దుకోవడమే సరిపోయింది అనుకోండి. అసలు కింద మొత్తం బురదలాగా ఉండి ఆ చీర కట్టుకొని నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. ఇంకా చీరను సర్దుకోవడం, కాసేపు డ్యాన్స్ వేయడం, కాసేపు నడవడం, కాసేపు నిల్చోవడం, ఆ రౌండ్లోనే భలే అనిపించింది అసలు. ఫస్ట్ టైం కావచ్చు అంటే వర్షం పడడం అయితే మాకు ఫస్ట్ టైం ఇలా బతుకమ్మ పండుగకి. చూడండి వీళ్ళైతే ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారో, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇలా అందరిలో ఉంటే మస్తు హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా నేను మాత్రం కాసేపు డ్యాన్స్ వేయడం, కాసేపు నిల్చోవడం అలా అయితే చేసిన.
ఇంకా ఈ లోపు అయితే మిగతా ఫ్రెండ్స్ కూడా కలిసిరు. కానీ అది అక్కడ మళ్ళీ వేరే గ్రూప్ దగ్గరికి అయితే వెళ్ళినా, కానీ అదైతే వీడియో దీంట్లోనైతే షేర్ చేయలేదండి. ఇంకా అదైతే వీడియో తీయడం కుదరలేదు. ఇంకా ఈ వీడియో కూడా నా కూతురు తీసింది, మొత్తం నేనే కనిపించేలాగానైతే తీసింది. ఇంకా ఈ లోపు అయితే వేరే అక్క వాళ్ళు కూడా వచ్చి అయితే యాడ్ అయ్యారు డ్యాన్స్లో అయితే. చాలా బాగానైతే డ్యాన్స్ చేసినాం. మా ఫ్రెండ్స్ అయితే ఇంకా చాలా బాగా చేస్తున్నారు. నేనైతే కాసేపు నిల్చోవడం, కాసేపు నడవడం భలేగా అనిపించింది. ఓకే అండి, thanks for watching. నచ్చితే లైక్ చేయండి. Okay, bye.